హాయ్ అండి, welcome to home style. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.
హాయ్ అండి, welcome to home style. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. రేపైతే శివరాత్రి కదండి, మనం ప్రసాదాలు అవి చేసుకుంటూ ఉంటాము. చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవాలని అనుకుంటూ ఉంటాము. ఇప్పుడైతే ఈరోజు మా పూజ అయితే షేర్ చేస్తున్నానండి. రేపటికి మా నేను అన్ని సిద్ధం చేసుకుని ఉంచుకుంటున్నాను. ప్రసాదం అయినా సరే, మనకి శివయ్యను పూజించుకోవడానికైనా సరే, రేపు అణువుగా మనకి ఎన్నో విషయాలు మనకి అనిపిస్తూ ఉంటాయి కదా. రేపు పూజిస్తే మనకి ఎన్నో జన్మల పాపాలన్నీ తొలగిపోయి శివశివ అని అనుకుంటూ ఉంటాము. రేపు చలి కూడా వెళ్ళిపోతుందని అనుకుంటూ ఉంటాము. ఈరోజు అందరూ కూడా తలుచుకుంటారు. మా పూజ అయితే ఇంకా అయిపోయింది, ఇంకా ప్రసాదం చేసుకుందామని అనుకుంటున్నానండి రేపటి కోసం. రేపటికి ప్రసాదం ఏంటి అని అనుకుంటున్నారా? మనం ముందు రోజే పూర్ణాలు అవి చేసుకుంటూ ఉంటాం కదా పండగలు అనేసరికి. అలాగే శివరాత్రికి ఈజీగా అయ్యే స్వీట్ అది మీకు షేర్ చేసి చూపిస్తాను ఈరోజు. మిల్క్తో స్వీటు మనం ఎంత ఈజీగా ఎంత సింపుల్గా ఒక అర లీటర్ ప్యాకెట్ ఉన్నా సరిపోతుందండి. మనం పాలు కోవాలు అనేసరికి రకరకాలుగా మనం ఎక్కువ పాలు లీటర్లు లీటర్లు మనం తిప్పుతూ ఉంటే ఇంత పిసరు మనకు అవుతూ ఉంటుంది కదండి. అలాగే ఒక అర లీటర్ పాలతో మనకి ఎన్ని స్వీట్లైనా, అంటే మనకి ఇప్పుడు ఇంచుమించు మనం అర లీటర్ పాలకి ఇన్ని స్వీట్లు వచ్చాయా అని మీరే అనుకుంటారు. అలా ఇప్పుడు మీకు చేసి చూపిస్తాను. అంటే రేపటికి మనకు అణువుగా ప్రసాదం ఆరగింపుకి కూడా పనికొస్తుందండి. ఇప్పుడు అర లీటర్ పాలు ఎలా చేసుకుని ఎలా మనం స్వీట్ చేసుకోవాలి అన్నది ఇప్పుడు రెసిపీలోకి వెళ్ళిపోదాం పదండి. ఇప్పుడైతే నేను ఒక అర లీటర్ ప్యాకెట్ అయితే తీసుకున్నానండి. చెప్తున్నాను కదా, దీన్ని బాగా మనం మరగపెట్టుకుని ఎలా మనం ఇన్ని కోవా బిళ్ళల్లాగా మనం ఎలా చేసుకోవాలి అన్నది నేను చేసుకుంటున్నది ఇందులో షేర్ చేస్తున్నాను. ఇప్పుడైతే మనం ప్యాన్ మీద ఇలా నేను పాలైతే కాగబెట్టేసుకుందామని ఫస్ట్ అయితే తీసుకుంటున్నాను. మనం దీనికి ఏమేమి యాడ్ చేసుకుని మిగతా ఎక్స్ట్రా స్వీట్ అది ఎలా చేసుకోవాలి, ఎలా స్వీట్ కింద మనం ప్రిపేర్ చేసుకోవాలి అన్నది ఇప్పుడు మీకు ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూస్తే మీకు అర్థమవుతుంది. ఇంక ఇప్పుడైతే పాలైతే కాగబెట్టుకుందామని పొయ్యి అయితే వెలిగించుకుందాం అనుకుంటూ పాలైతే ఫస్ట్ వేసేసుకున్నాను. ఇప్పుడు పొయ్యి వెలిగించుకుని మనం దగ్గర పెట్టుకోవాలండి. పాలైతే మనం బాగా మరగబెట్టుకోవాలి ఫస్ట్ అయితే. ముందు పొంగు రానివ్వాలండి. ఇలా పొంగు వచ్చి మనం మరగపెట్టుకునే లోపల మనం దీనికి కావాల్సినవి అన్నీ కూడా మనం సిద్ధం చేసుకోవాలి. పెద్ద ఎక్కువ ఏం అక్కర్లేదండి. ఒక నాలుగు డ్రై ఫ్రూట్స్ ఉంటే మీకు దగ్గర ఏది ఉంటే అది మనం సిద్ధం చేసుకుని ఉంచుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇంకా పాలైతే నేను పెట్టేసుకున్నాను కదండి, దీన్ని పొంగనివ్వాలి. మనం ఏ స్వీట్ చేసుకుందాం అనుకున్నా సరే అర లీటర్ ప్యాకెట్కి మనం పాలు కోవాలు అలా ఇలా తిప్పాలి అంటే మనం ఎక్కువ లీటర్లు లీటర్లు పెడుతూ ఉండాలి కదా. అలా కాకుండా అర లీటర్ కూడా మనకి ఎక్కువ వచ్చేటట్టు అప్పటికప్పుడు రెడీ అయ్యేటట్టు ఇప్పుడు మీకు చూపిస్తున్నాను. ఈలోగా శబ్దం ఏంటో బయట వినిపిస్తుందని ఇప్పుడు వచ్చానండి. తీరా చూస్తే పిల్లలు అల్లరి. ఇలా వీళ్ళ చిన్న చిన్న పిల్లలు మేడ మీద ఉంటారండి. ఏదో ఒకటి పడేస్తూ ఉంటారు, మళ్ళీ కావాలి అని అంటూ ఉంటారు, ఏదో ఒకటి తినడానికి అడుగుతూ ఉంటారు. వీళ్ళు వచ్చి ఇలా వెళ్తూ ఉంటారండి. ఈరోజు అయితే పాలు ఇంక ఇలా పెట్టానో లేదో వీళ్ళ అల్లరి అయితే వినిపించిందని ఇలా బయటకు వచ్చి ఇప్పుడు చూస్తున్నాను.
చూసారు కదండి, ఆ బాటిల్ అయితే పడేస్తూ ఉంటారు, అలర్ట్ చేస్తూ ఉంటారు, ఏంటని శబ్దం తలుపు కొడుతూ ఉంటారు, ఏడుస్తూ ఉంటారు, ఇదే సరిపోతూ ఉంటుంది. ఇంకా లోపలికైతే వచ్చేసానండి. ఇప్పుడు లోపలికి వచ్చి పాలైతే ఇలా ఉన్నాయి కదండి. దీన్ని పొంగొచ్చాక ఏం మిక్స్ చేసుకోవాలి, ఎలా చేయాలి అన్నది ఇప్పుడు మీకు చూపిస్తాను. మా వారికి అయితే ఫోన్ చేసి పాల ప్యాకెట్లు అయితే, అంటే పాల ప్యాకెట్లు ఆల్రెడీ తెప్పించేసుకుని ఉంచుకున్నాను. నార్మల్గా దీనికి మిల్క్ పౌడర్ వాడుతూ ఉండాలండి. ఆ మిల్క్ పౌడర్ తెమ్మని చెప్పి ఇప్పుడే ఫోన్ చేసి చెప్పాను. తెచ్చే లోపల అయితే మనకి ఇలా కాగిపోయి మనం దగ్గర పెట్టేసుకునే లోపల, ఇలా దగ్గర పడే లోపల మనం అది యాడ్ చేసేసుకోవచ్చు అనే ఉద్దేశంతో ఇంక ఇప్పుడు పొయ్యి మీద పెట్టేసుకున్నానండి. ఇలా మనకు సన్నటి మంట మీద మనం పెట్టుకుంటే మీగడ అది బాగా కడుతూ ఎక్కువ మనకి కన్సిస్టెన్సీ బాగా వస్తుందండి. అర లీటర్ ప్యాకెట్ అయినా సరే దీనికి ప్యాకెట్ పాలు వాడితే మనకి కొంచెం ఫ్యాట్ ఎక్కువ ఉంటుందండి. నార్మల్గా మనకి దొరికే పాలు, ఆవు పాలు ఇలా బయట పాల కన్నా ఇలా ప్యాకెట్ అంటే మనకి ఫ్యాట్ ఉన్న ప్యాకెట్లో ఉన్న పాలైతే దీనికి అణువుగా ఉంటుందండి. ఇలా కోవాలు ఇలా చిన్న చిన్న స్వీట్లు తయారు చేయడానికైతే ఇలా పాయసాలకి దానికి కూడా ఇలా బాగుంటుందండి ప్యాకెట్ అయితే. మామూలుగా ఆవు పాలు అన్నది నివేదనకి ఇంతకుముందే నేను షేర్ చేసినట్టు మంచిది అంటూ ఉంటాను కదా, కానీ ఇలా కోవాలు ఇలాంటివన్నీ తిప్పినప్పుడు మాత్రం ఇది కొంచెం ప్యాకెట్ అయితే కొంచెం నీళ్ళు ఎక్కువ కలవండి. బయ బయటవి అన్నీ కూడాను మంచిదే అయినా సరే వాళ్ళు నీళ్ళు కలిపేస్తూ ఉంటారు కదా ఎక్కువ, దాని నుంచి మనకి ఎక్కువ తిప్పుతూ ఉన్నా సరే ఎక్కువ నీళ్ళే ఉంటుందని అనిపిస్తూ ఉంటుంది. ఇలా ప్యాకెట్ అయితే ఇలా కోవాలకి దానికి అనువుగా ఉంటుంది. ఇప్పుడైతే మరుగైతే స్టార్ట్ అయిపోయింది. దీన్ని మా బాగా సన్నమంట మీద ఇలా మరగనిచ్చేయాలండి. అప్పుడే మనకి మీగడైనా దాని కన్సిస్టెన్సీ అయినా థిక్ అయినా మనకి అది ఈజీగా అవుతుందని అనిపిస్తూ ఉంటుంది. ఇంక ఇప్పుడు శనగలు మీకు ముందే తెలుసు కదండి, నానబెట్టుకుని ఉంచుకుంటామని. అలాగే ఆవు కోసం శనగలు అయితే పెట్టేసుకున్నాము. ఇలా బుధవారం నానబెట్టుకుని లక్షవారం మనం పెట్టుకున్నా సరే గురువు యొక్క అనుగ్రహం, గురుగ్రహం యొక్క అనుగ్రహం మనకు కలుగుతుందండి. ఇంకా పాలైతే ఇలా నేను మరగపెట్టుకుంటున్నాను. రేపు శివరాత్రి, శివరాత్రి ఈసారి మనకి శుక్రవారం పడింది. అలాగే ఈరో ఈసారి చాలా విశేషంగా కూడా శివరాత్రికి అనేసరికి చాలా విశేషంగా మనకి జాగారాలని, నిలారాలని, ప్రసాదాలని, మళ్ళీ పూజలని రకరకాల రకరకాలుగా చేసుకుంటూ ఉంటాం కదా. అలాగే రేపటికి ఇప్పుడైతే నేను సిద్ధం చేసుకుంటున్నానండి. మామూలుగా పొద్దున్నే ఆరగింపుకైనా మనకి ఈజీగా సులువుగా అయిపోతుంది. ఈలోగా కరెంట్ అయితే పోయింది. నేను గిన్నె అయితే మార్చేసుకున్నాను. పాలు అందులో కొంచెం అంటుకోదన్న ఉద్దేశంతో అందులో వేసానండి. కాకపోతే అది కొంచెం ఎక్కువ కలుపుతూ ఉంటే నాన్ స్టిక్ కదా, దాన్ని అవాయిడ్ చేద్దామని ఇంతకుముందు ప్రెషర్ కుక్కర్ అది నేను కొనుక్కుని తెచ్చుకుని పెట్టుకున్నది కూడా మీకు లాగ్లో షేర్ చేశాను కదా. సరే ఎక్కువ దాంతో కలుపుకూడదన్న ఉద్దేశంతో ఇంకా ప్రెషర్ ప్యాన్లోకి అయితే మార్చేసుకున్నానండి. ఈలోగా కరెంట్ అయితే పోయింది. అస్తమాన కరెంటు పోతుంది, ఎప్పుడు వస్తుందో తెలియడం లేదు. ఇంక ఇప్పుడైతే వచ్చేసిందండి కరెంటు. నేను వీడియో తీస్తున్నాను కదా, లైటింగ్ అయితే కొంచెం తక్కువ అయిందని అనిపించే లోపల అయితే కరెంట్ వచ్చింది. ఇంకా బాగా పా పాలు మరుగైతే స్టార్ట్ అయిపోతుంది. ఇంకా మా వారైతే ప్యాకెట్లు అంటే నేను చెప్పాను కదా మిల్క్ పౌడర్ దీనికి వాడాలి అని చెప్పాను కదా, మిల్క్ పౌడర్ అయితే తెచ్చేసారండి. ఇప్పుడు మిల్క్ పౌడర్ మనం ఇందులో ఇలా పొంగు వచ్చినప్పుడు ఇలా అమూల్ మిల్క్ పౌడర్ మీకు ఏ కంపెనీదైనా వాడుకోవచ్చండి. నేనైతే ఇది ఒక రెండు ప్యాకెట్లు అయితే ఇందులో వేస్తున్నాను. ఇప్పుడు ఒక రెండు ప్యాకెట్లు మనం వేసుకుని చూసుకుని మనం సరిపోతే ఇంకో ప్యాకెట్ కూడా మనం వాడుకోవచ్చు. అంటే మనకు కన్సిస్టెన్సీ థిక్నెస్ మనకు తెలిసిపోతుంది. ఇలా అర లీటర్ ప్యాకెట్కి అర లీటర్ మనం పాల ప్యాకెట్కి ఒక రెండు ప్యాకెట్లు మనం ముందు వేసుకుని చూసుకుని కావాలంటే ఎక్కువ తక్కువ మనం చూసి మిల్క్ పౌడర్ కలుపుకోవచ్చండి. మనం ఎక్కువ లీటర్ లీటర్లు అప్పటికప్పుడు మనం శ్రమ పడకుండా ఈ మిల్క్ పౌడర్ మన కన్సిస్టెన్సీ దగ్గర పడడానికి, కోవాలా రావడానికి ఇది యూస్ అవుతుందండి. అందుకే చూపిస్తున్నాను. ఈ ఈ రెసిపీ మీకు ఎంతమందికి తెలుసు అన్నది నాకు కమెంట్ సెక్షన్లో డెఫినెట్గా షేర్ చేసుకోవడం మర్చిపోకండి. మీలో ఎంతమంది ఇది ట్రై చేసి చూసుకున్నారన్నది కూడా డెఫినెట్గా నా నాతో షేర్ చేసుకోండి. అంటే ఇప్పుడు చూడండి, ఇప్పుడు మొత్తం ఇలా నేను మిల్క్ పౌడర్ అది వేసాక ఇలా మనకి దగ్గర పడేటప్పుడు మనం కొంచెం దీంట్లో ఇంకోటి కూడా ఇంగ్రీడియంట్, నేను సీక్రెట్ ఇంగ్రీడియంట్ యాడ్ చేస్తాను. ఏం సీక్రెట్ ఇంగ్రీడియంట్ అనుకుంటున్నారా? జీడిపప్పు అండి. నేను ముందే చెప్పాను కదా, డ్రై ఫ్రూట్స్ మనం కొంచెం సిద్ధం చేసుకుని ఉంచుకోవాలని. జీడిపప్పు కూడా ఆల్రెడీ మనం నేను తీసుకుని పెట్టుకున్నాను. ఒక గుప్పెడు జీడిపప్పులు మనం ఇలా గ్రైండర్లో వేసుకొని దీన్ని పౌడర్ లాగా, మెత్తని పౌడర్ లాగా మనం చేసుకోవాలి. ఇలాగా ఇలా వచ్చినా సరిపోతుంది. మనం జీడిపప్పు ముందు నానబెట్టుకోవాల్సిన ఏ అవసరం ఏం లేదండి. ఇలా గుప్పెడు జీడిపప్పు ఇందులో ఉన్న మెత్తగా ఇలా మనం మిక్స్ చేసుకున్నది, గ్రైండ్ చేసుకున్నది ఇలా మిక్స్ చేసేసుకోవడమే. ఇందులో మిల్క్ పౌడర్తో పాటు ఇలా జీడిపప్పు పేస్ట్ మనం వేస్తే జీడిపప్పు బర్ఫీ మనకి అంతంత జీడిపప్పు వేసి మనం రుబ్బి చేసిన దాని టేస్ట్ ఇంచుమించు ఇలా మనకి మిల్క్ స్వీట్లో కూడా మనకి ఇది కోవాస్లో కోవాలో కూడా మనకి జీడిపప్పు తిన్నట్టు ఒక ఫీల్ ఉంటుందండి. లాస్ట్లో దీని డెకరేషన్కి కూడా వాడుతూ ఉండాలి. దానికి ఎప్పుడెప్పుడు ఎలా వాడాలి, ఇది థిక్ కన్సిస్టెన్సీ మనకు వచ్చాక మీకు చూపిస్తాను. ఇప్పుడు చూసారు కదా, ఇప్పుడు కొంతసేపటికి జీడిపప్పు పేస్ట్ వేయగానే మనకి దగ్గరికి బాగా పడిపోయింది. మనం నార్మల్ స్వీట్ తయారు చేసినా సరే మనకి అది కొంచెం కాస్ట్లీ స్వీట్ లాగైనా సరే, కొంచెం కాస్ట్లీ రెసిపీ లాగైనా సరే మనకి జీడిపప్పు కూడా అందరూ ఇష్టపడుతూ ఉంటారు. అలా మన ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నది నేను చేసుకుంటున్నది ఇందులో షేర్ చేస్తున్నాను. ఇప్పుడు చూసారు కదా, మనకి గిన్నెకి అంటుకోకుండా వచ్చినంత వరకు మాకు కలుపుకొని పంచదార అయితే ఇప్పుడు యాడ్ చేసేస్తున్నాను. మనం మిక్స్ చేసుకుని పెట్టుకున్న, గ్రైండ్ చేసుకుని పెట్టుకున్న మే జీడిపప్పు పేస్ట్ అంతా మనకు కలిసిపోయినంత వరకు కలుపుకున్నాక కావలసినంత పంచదార మనకి సరిపోయినట్టు ఇప్పుడు వేసేసుకోవాలండి. ఇప్పుడు ఇంకా పంచదార కూడా మనం వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి దగ్గర పడినంత వరకు. తొందరగానే దగ్గర పడిపోద్దులేండి. నాకు ఇది మొత్తం ప్రాసెస్ అంతా అయ్యే లోపల ఒక అరగంట పట్టింది అనుకోండి. అంత అరగంట ముప్పావు గంట లోపల మనకి ఇది రెడీ అయిపోద్ది. మా నార్మల్గా కోవాలంటే ఇంకా గంటన్నర అలా పడుతూ ఉంటుంది కదా, ఈ మాత్రం మనకి రావాలి అంటే. అలాగే పాలు కూడా మనం ఎక్కువ పెట్టుకుని ఉండాలి, అలా తిప్పుతూ ఉండాలి. అలా కాకుండా అప్పటికప్పుడు మనం చాలా తక్కువ టైమే తిప్పాను అనిపించిందండి. తిప్ మీకు కూడా అలాగే అనిపిస్తుంది, ట్రై చేసుకుని చూడండి డెఫినెట్గా. ఇప్పుడు చూసారు కదా, పంచదార అన్నీ వేసాక ఇంకో ఫైవ్ మినిట్స్కి నాకు ఇలాగైతే వచ్చేసింది. అప్పుడు ఒక నెయ్యి వేసుకోవాలండి. మనం ఒక టూ స్పూన్స్ నెయ్యి వేసుకోవాలి, మనం అంటుకోకుండా మనం స్వీట్ ప్రిపేర్ చేసుకోవడానికి. మనకి కోవా బిళ్ళల్లాగా మనం అనుకుంటున్నాం కదా, జస్ట్ కోవాయే కాదు, ఇలా తిప్పేసుకుని ఉంచుకున్న కోవాలా కొంతమంది తింటారు, హల్వాలా తింటారు. అలా కాకుండా మనకి దూద్ పేడ అని అంటూ ఉంటాం కదా, చిన్న చిన్న బిళ్ళల్లాగా ఎలా తయారు చేసుకోవాలి అన్నది ఇప్పుడు నేను చూపిస్తాను. ఇప్పుడు ఇంకా నెయ్యి కూడా వేసేసుకొని గిన్నెకి అంటుకోకుండా ఉన్న ఈ స్టేజ్లో మనకి కొంచెం మనం ఇది చూసారా కట్ అవుతుంది. అలా కట్ మన గరిట నుంచి జారకుండా ఉంటే సరిపోతుంది. కొంచెం జారడానికి టైం పట్టినట్టు ఉంటే సరిపోతుంది. ఇప్పుడైతే నాకు ఆర్పేసుకున్నానండి. ఇప్పుడు ఇంకా ప్లేట్లోకి అయితే కొంచెం నెయ్యి వేసుకుని దాన్ని ఇలా మొత్తం షిఫ్ట్ చేసేసుకొని అది ఎలా మనం బిళ్ళల్లా ప్రిపేర్ చేసుకోవాలి, దాన్ని ఎలా డెకరేట్ చేసుకోవాలి, దాన్ని ఎలా మనం సర్వ్ చేసుకోవాలి అన్నది ఇప్పుడు చూపిస్తాను. ఇప్పుడు నెయ్యి రాసుకున్న ప్లేట్లోకి మొత్తం మనం ఇది ట్రాన్స్ఫర్ చేసేసుకొని దీన్ని బాగా చల్లారనివ్వాలండి. అప్పుడే మనకి కన్సిస్టెన్సీ అయినా సరే, బిళ్ళల్లా తయారు చేసుకోవడానికైనా సరే వేడి మీద మనం తయారు చేసుకోలేం కదా. చల్లారాక దాని కన్సిస్టెన్సీ మనకి చేతికి తగిలే వేడిలో మనం అలా ప్రిపేర్ చేసుకోవచ్చు బిళ్ళలు అయితే. ఇప్పుడు ఇంకా నెయ్యి రాసుకోవడం వలన ఏంటంటే మనకు అంటుకోకుండా చల్లారడానికి మనకి చేతికి వస్తుంది. తర్వాత చల్లారడానికి ఇలా పళ్ళెం అయితే ఇలా పెట్టేసుకున్నాను, ఫ్యాన్ అయితే వేసుకుని పెట్టేసుకున్నాను. ఇది చల్లారాక మనం ఇలా బిళ్ళల్లా మనం ప్రిపేర్ చేసుకోవాలండి. ఇలాగా మనకి నచ్చిన సైజు, మనకు కావాల్సింది రౌండ్ అయినా సరే, మనకి ఇలాగే మనకి కోలగా అయినా సరే, మనం ఎలాగైనా సరే తినడానికి వీలుగా, ప్రసాదం పెట్టుకోవడానికి, ఆరగింపు చేసుకోవడానికి వీలుగా ఇలాగా నేనైతే బిళ్ళలు ఇలా తయారు చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇలా ఒక్కొక్కటి మనం తయారు చేసేసుకోవడమేనండి. పిల్లలు ఇష్టంగా తింటూ ఉంటారు. ఇలా మనం తయారు చేసి అప్పటికప్పుడు మనం సిద్ధం చేసినా ఒక రెండు రోజులు మూడు రోజులు మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా సరే, బయట ఉన్నా సరే మనకి ఇది బాగుంటుంది. ఇప్పుడు నేను అన్నీ తీసుకుని ఇలా చేసేసుకుంటున్నాను. మనం తీసుకోవడానికి వీలుగా అంటే గోరువెచ్చగా ఉన్నప్పుడే మనకి ఇలా తయారు చేసుకోవడానికైనా సరే, ఇలా ఉండలైనా సరే మనం అంటుకోకుండా కొంచెం నెయ్యి రాసుకుంటూ ఇలా మనం ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా కొన్నదైనా మనం తయారు కొనుక్కొని పెట్టేసుకోవచ్చు. కాకపోతే మనకి అది కొంచెం బయటది ఎలాంటిదో ఏంటో మనకు అనిపిస్తూ ఉంటుంది కదా. ఆరగింపుకైతే మనం అలాంటివి పెట్టాము. ఇలా ఆరగింపుకి ఇలా స్పెషల్గా అంటే వేరే వేరే ప్రసాదాలు కాకుండా ఇలా కూడా తయారు చేసుకుని పెట్టుకోవచ్చు, అప్పటికప్పుడు కూడా అయిపోతుంది. అందుకని చూపిస్తున్నాను. ఇలా శివరాత్రి ప్రసాదాలైనా సరే, శివయ్య ప్రసాదాలైనా సరే, కృష్ణుడు అంటే కృష్ణాష్టమికి ప్రసాదం అయినా సరే ఇలా కూడా తయారు చేసుకోవచ్చు. ఇంకా బిళ్ళలు అయితే అన్నీ ఇలా చేసేసుకున్నానండి. ఇప్పుడు ఒక్కొక్క గుమ్మడి గింజ నేను దాని మీద పెట్టుకుని డెకరేట్ చేసుకుంటున్నాను. మన బయట కొన్న స్వీట్ షాప్లో మనకి అలా పైన డెకరేట్ చేసి పెడుతూ ఉంటారు కదా, ఇది కూడా ఇంచుమించు అలాగే కనిపించడానికి నేనైతే డ్రై ఫ్రూట్స్ అయితే ఇలా ఒక్కొక్కటి అలంకరించుకుంటున్నానండి, అదే డెకరేట్ చేసుకుంటున్నాను.
ఇది ఆప్షనల్ అండి, మీకు కావాలంటే ఇలా పెట్టుకోవచ్చు, లేకపోతే అలా కూడా సర్వ్ చేసుకోవచ్చు. ఎవరికి ఎలా కావాలి అని అనుకుంటే అలా సర్వ్ చేసేసుకోవచ్చు. ఇంకా జీడిపప్పు కూడా నేను తీసుకుని పెట్టుకున్నానండి దీని మీద డెకరేట్ చేసుకోవడానికి. ఇదే ఒక గుమ్మడి గింజ ఒకటి పెట్టేసుకున్నా సరే సరిపోతుంది. కాకపోతే కొంచెం ఇంకా కలర్ఫుల్గా అనిపించాలనే ఉద్దేశంతో జీడిపప్పు కూడా నేను ఒక్కొక్కటి దీని మీద పక్కనే పెట్టుకుంటున్నాను. ఇలాగా మనకి తింటున్నప్పుడు నోటికి తగిలితే బాగుంటుందన్న ఉద్దేశంతో రెండు ఇలా డెకరేట్ చేసుకుంటున్నాను. కావాలంటే ఇందులో కిస్మిస్ అలా కూడా రకరకాలు వేసుకోవచ్చు. నాకు ఎంత తక్కువ వేసుకుంటే అంత బాగుంటుందని అనిపిస్తూ ఉంటుంది. నార్మల్గా స్వీట్లు అనేసరికి నాకు కొంచెం ఇలా డ్రై ఫ్రూట్స్ అయినా సరే, ఏల ఏలపళ్ళు అయినా సరే కొంచెం నాకు అలాగా ఎలా ఉంటే అలా తినాలని అనిపిస్తూ ఉంటుంది. ఎక్స్ట్రా ఫ్లే ఫ్లేవర్ అని నాకు అలాగా ఇష్టం ఉండదండి. కాకపోతే మీకు ఇష్టమైనవి ఇలా యాడ్ చేసుకోవడానికి ఇలా ఉద్దేశంతో ఆ ఉద్దేశంతో ఇలా చెప్తున్నాను, చూపిస్తున్నాను. ఒక్కొక్కరిది ఒక్కొక్క రకం టేస్ట్ కదా. ఇప్పుడైతే నేను మొత్తం ఇలా డెకరేట్ చేసేసుకున్నానండి. ఇలాగా మనం ఫ్యాన్ గాలికి కొంచెం ఇలా తగిలినట్టుంటే కొంచెంసేపు ఆరిపోతే మనకు కొంచెం బిళ్ళల్లాగే వచ్చేస్తూ ఉంటుంది, మనకి గట్టిగానే అయిపోతూ ఉంటుంది. ఫస్ట్ ఇలాగా మనకి వేడి మీద కొంచెం మెత్తగా ఉంటుంది. అలాంటప్పుడు మనం ఇలా తయారు చేసుకుని ఇలా పెట్టేసుకుంటే నెయ్యి రాసుకుని పెట్టుకుంటే మనకు అంటుకోకుండా, ప్లేటుకి కూడా అంటుకోకుండా ఉంటుంది. రెండు ప్లేట్లకి నేను నెయ్యి రాసుకుని పెట్టుకున్నాను. దీన్ని టేస్ట్ చూడడానికైతే ఆరి ఆరగింపుకని చెప్పాను కదా, శివయ్యకైతే ఆరగింపు చేసాక టేస్ట్ చూస్తానండి. అంతేనండి ఇవాళ వీడియో చూసారు కదండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం.
కదా. అంతేనండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.